IBOMMA Ravi Telugu రాష్ట్రాల్లో అతడో సంచలనం. కొత్త సినిమాల పైరసీలో ఆరితేరాడు. పైరసీతో సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి భయం పుట్టించాడు. సినిమా విడుదలైన వారం రోజులకే ఐబొమ్మ వెబ్సైట్లో హెచ్డి క్వాలిటీతో విడుదలవడంతో భారీ బడ్జెట్తో రూపొందించిన సినిమాలన్నీ ఆశించిన మేర కలెక్షన్స్ రాబట్టలేకపోయాయి. దీంతో సినిమా వర్గాల్లో కొంత నెగిటివ్ టాక్ మొదలైంది. అయితే ఐబొమ్మ రవిని అరెస్టు చేయడంతో సామాన్య ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వెలువడుతున్నాయి. దీనికి సంబంధించి కర్నూలు జిల్లా ఆదోని ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసుకుందాం.
ఇప్పుడు మనం కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఉన్నాము. ఇప్పుడు మనం ప్రజెంట్ ప్రస్తుతం చూసుకుంటే ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసి చూసినా వినిపించే పేరు ఒకటే, ఐబొమ్మ రవి. అసలు ఎవరైనా ఏం చేసినాడు, అసలు ఆయన సోషల్ మీడియాలో ఎందుకు అంత దేవుళ్ళ కొలుస్తున్నారు నెటిజన్లు? ఒకసారి వారి మాటలను అడిగి తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసి చూసినా కూడా ఐబొమ్మ రవిని వినిపిస్తుంది కదా, ఆయన అరెస్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
తెలుసా. ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే. ఎందుకంటే చాలా మంది బతుకుతున్నారు దాని మీద. ఇప్పుడు ఇంక ఆయన చెప్పింది పాయింట్ ఏమంటే, ఇప్పుడు మన దగ్గర రెమ్యునరేషన్ ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు అనేది అదొక పాయింట్.
అంటే మనం సోషల్ మీడియాలో అయితే చూస్తున్నాం కదా, అదే ఒకరు కొంతమంది అయితే కనుక ఆయనని ఒక అంటే ఎలా అంటే ఒక దేవుళ్ళలాగా కొలుస్తూ మాదిరి పెడుతున్నారు.
దేవుళ్ళ అంటే ఎందుకు కొలుస్తున్నారు అని, ఎందుకు కొలుస్తారు? అదేం తప్పు కదా, కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే దాని మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు ఆయన ఎందుకు చేసినాడు అంటే అదేదో ఆయనకు సోర్స్ లేక వాళ్ళ వైఫ్ ఏదో ఇష్యూ ఉందని చెప్పినారు. అదొకటి ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో అలా ఆలోచించినారు.
మరి అంటే ఆయన చేసిన పని అయితే మీరు తప్పు అని అంటున్నారు.
తప్పు అని అంటారు.
మరి మన సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే మన శివాజీ హీరో ఆయన చెప్పినాడు, ఆయన చేసిన తప్పు కాదు, అంటే ఆయన చేసిన తప్పు కానీ ఆయన చేసిన విధానం అయితే తప్పు కాదు. ఆయనని గవర్నమెంట్ వాళ్ళు గుర్తించి ఆయన ఏదో ఒక సోర్స్ చూపించాలని చెప్పేసి అంటారు. దాని మీద మీరేమంటారు?
వాళ్ళకి సోర్స్ చూపించడం అంటే ఇంకా ఎట్లా చూపిస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఆల్రెడీ శిక్ష, ఇప్పుడు నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా తయారవుతారు అలానే చేస్తే, సపోర్ట్ చేస్తే. ఇన్ కేసు ఎవరైనా సపోర్ట్ చేశారు అనుకోండి, ఇంకా నెక్స్ట్ వాళ్ళు కూడా అలానే నేర్చుకుని అలానే ఇస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇంజనీర్స్ ఉన్నారు, హ్యాక్ చేయడం చాలా ఇప్పుడున్న టెక్నాలజీకి చాలా మంది హ్యాక్ చేయడానికి చాలా ఈజీ. ఇంకా అలానే అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు వాళ్ళని. ఆయన శిక్ష వేస్తేనే బెటర్, అంటే పనిష్మెంట్ ఇస్తే చాలు, ఇంక అంతే అంతే.
అంటే
ఫిలిం ఇండస్ట్రీకి మంచిది. వాళ్ళు కూడా పాపం ప్రొడ్యూసర్స్ ఎన్ని రోజులు చాలా లాస్ అయిపోయినారు.
అవునా, అట్లా అంటారా?
ఇప్పటి నుంచి అందరూ థియేటర్ పోయి సినిమా చూస్తారని అనుకుంటున్నాను.
మరి థియేటర్లోనే ఇది సోషల్ మీడియాలో అయితే కానీ మరి ఆయనని ఒక దేవుళ్ళలాగా మరి పోస్టులు పెడుతున్నారు కదా, మళ్ళీ దాని గురించి ఏమంటారు?
అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళ. ఇప్పుడు ఐబొమ్మ రవిని రెడీ అది అరెస్ట్ చేశారు కదా తెలంగాణ పోలీసులు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం వలన సాధారణ ప్రజలు ఎక్కువ నష్టపోతున్నారు. ఎందుకంటే హై బడ్జెట్ మూవీస్ తీయమని ప్రజలైతే కోరటం లేదు, వాళ్ళే తీస్తున్నారు ఎక్కువ. ఇప్పుడు మన థియేటర్లకు వెళ్తే ఇంతకుముందు సాధారణ ప్రేక్షకులు చూడగలిగే విధంగా టికెట్లు ఉండేవి. కానీ ఇప్పుడు హై బడ్జెట్స్ వాళ్ళ ఇష్టానుసారంగా హై బడ్జెట్స్ పెంచుతూ పోయి హీరోలు రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంటూ పోతున్నారు. కాబట్టి మేము మా సపోర్ట్ అయితే ఐబొమ్మ రవికే ఉంటుంది. అందులో వచ్చి ఇంత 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 హీరోలు ఇంతకుముందు రెమ్యునరేషన్ కూడా ఒక రీజనబుల్ తీసుకునే వాళ్ళు. ఇప్పుడు ఊరికే సినిమాకి పాన్ ఇండియా సినిమా అని చెప్పి 100 కోట్లు 150 కోట్లు అట్లా తీసుకొని వారి రెమ్యునరేషన్ సినిమా బడ్జెట్లో సగానికి పైగా వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి ఆ భారం సాధారణ ప్రేక్షకుల మీద పడుతూ ఉంది.
అయితే ఇప్పుడు మీరు అది ఖచ్చితంగా అంటే మీరు మీ సపోర్ట్ అంతా ఐబొమ్మ రవిగానే అంటారు.
ఐబొమ్మ రవికే సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలంటే ఇప్పుడు 300 500 అలా పెట్టుకొని వెళ్ళడం అంటే చేత కాదు. ఓన్లీ ఫ్యాన్స్ ఒకటే ఒక 3-4 డేస్ ఒకటే మూవీస్ చూస్తున్నారు. కానీ సాధారణ ప్రేక్షకులు సినిమా మూవీ థియేటర్కి వెళ్ళటం లేదు. ఆ టికెట్ ప్రైజెస్ తగ్గాలంటే మెయిన్ హీరో పెద్ద హీరోల రెమ్యునరేషన్ కూడా తగ్గించుకుంటే దాని భారం సాధారణ ప్రేక్షకుల మీద పడదు.
థియేటర్లో కూడా అది ఒక కాఫీయే 450 రూపీస్ ఉందని చెప్పేసి అని అన్నాడు ఆయన. దాని కూడా నేను చాలా చింతిస్తున్నాను. కాకపోతే దానిపైన థియేటర్లో ఉన్న రేట్లపై మీరేమంటారు?
ఇప్పుడు రీసెంట్గా దాని గురించి చెప్పబోదు. ఇంతకుముందు రీసెంట్గా ఇప్పుడు మొన్న శివాజీ చెప్పినావు కదా, ఇంతకుముందు నవదీప్ కూడా ఒక విమర్శ చేశాడు. సినిమాలో వచ్చేసి ఫస్ట్ షో వచ్చేసి 11:30 స్టార్ట్ అవుతుంది, 2:30కి లంచ్, అక్కడ లంచ్ చేసే పని అవసరం లేదు, డిన్నర్ చేసే అవసరం లేదని. కానీ ఇప్పుడు యాక్చువల్గా 11:30 స్టార్ట్ అయినప్పుడు చిన్న ఇక్కడ వచ్చేసి టైమింగ్ చిన్నపిల్లలకి టైమింగ్ ఉండదు. ఇంటర్వెల్లో అందరు తినేటప్పుడు వాళ్ళకు కూడా తినాలనుకుంటారు. ఆ ప్రైజెస్ తగ్గిస్తేనే కదా, ఆ ప్రైజెస్ తగ్గియాలా, అందులో టికెట్ ప్రైజెస్ కూడా తగ్గియాలా. అప్పుడే ఇప్పుడు టికెట్ ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి ఐబొమ్మలో వీడియోస్ వదిలినా కూడా అందరు సినిమాకి వెళ్ళడానికే సినిమా థియేటర్లోనే చూస్తారు సినిమాలు, దానికి సంబంధం లేదు. సినిమా ఎక్స్పీరియన్స్ సినిమా ఎక్స్పీరియన్సే, థియేటర్ మొబైల్లో చేసే ఎక్స్పీరియన్స్ మొబైల్లోనే.
మొబైల్ అండి.
దానికి ఐబొమ్మ రవికి దీనికి ఏం సంబంధం లేదు.
కానీ
టికెట్ ప్రైజెస్ మెయిన్ వచ్చేసి టికెట్ ప్రైజెస్ పెంచడం వల్లే, ఇప్పుడు టికెట్ ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సాధారణ ప్రేక్షకులు కూడా ఒక ఆల్టర్నేటివ్ ఇస్తున్నారు.
పోలీస్ వారి కస్టడీలో ఉండంగానే ఇంకొక వెబ్సైట్ ఐబొమ్మ 1 అని చెప్పేసి మళ్ళీ సోషల్ మీడియా మళ్ళీ వైరల్ అవుతుంది. అంటే వెబ్సైట్ అది వచ్చిందా లేకపోతే కనుక అది ఎట్లా, అది నిజంగా వచ్చిందంటారా? మళ్ళీ
అది రాలేదనుకుంటా, అది ఒకే సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అంతే. అది అంతే, రాలేదనుకుంటా నాకు తెలిసి.
వైరల్ చేస్తున్నారు అంతే.
ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ ని చూసుకుంటే కనుక ఆయన ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎవరిని? ఈ ఐబొమ్మ రవిని. మరి మీరు ఒప్పుకుంటారా?
నాకు తెలిసి మీకు ఇంకా ఎగ్జాక్ట్ తెలియదు, నాకు తెలుసు అది అనింది సి కళ్యాణ్ ప్రొడ్యూసర్, సి కళ్యాణ్ అట్లా అన్నారు. కానీ అది అలా అనడం చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మన దేశంలో చాలా మంది చాలా దోచుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేరే వేరే దాంట్లో కూడా చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. వీళ్ళు దాని గురించి పట్టించుకోక వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని డైరెక్ట్ చెప్పుకోగలరా? వాళ్ళకి నష్టం అవుతుంది కాబట్టి వీళ్ళకి ఇష్టం వచ్చిన ఎన్కౌంటర్ చేయాలి, చంపేయాలంటున్నారు. అదే వేరే వాళ్ళ సమస్యల్లో ఇప్పుడు రైతులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో వచ్చి దాన్ని రైతులు మోసం చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని ఎవరైనా అడుగుతున్నారా?
చూశారు కదండి, ప్రజలు అది ఐబొమ్మ రవి పైన అయితే ఎలాంటి ఒపీనియన్ అయితే చెప్పారు. ఇలాంటి మరిన్ని టాపిక్స్ కోసం చూస్తున్నాండి YK TV news. Cameraman మహేష్తో కిరణ్, ఆదోని.